అలాగే ఈరోజు మొట్టమొదటిగా కర్నూలులో శ్రీనివాసులు నాయుడు అనే అబ్బాయి అక్కడ తక్కువ సంఘంలో ఉన్నా కానీ అక్కడ పోయి ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి అక్కడ వెంటనే మాకు మెసేజ్లు పెట్టాడు. అలాగే ఈ రోజు కాక రేపు కానీ మన్నాడు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్ఛార్జీలు, ఒకవేళ ఎమ్మెల్యే లేని చోట మున్సిపల్ చైర్మన్లు ఉన్నాలే వాళ్ళకి పోయి మన వినతి పత్రాలు ఇచ్చుకొని, ఇంకోటి రాష్ట్ర వాల్మీకి సేవా సంఘమే కాదు, వాల్మీకి సంఘాలు ఎన్ని ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ మేము వినతి పత్రాలపై మెమోరాండాలు ఇచ్చి మేమంతా వాల్మీకులము ఒక స్థాయిలో ఉండాము, ఒకే తాటిలో నడుస్తాము, మా అందరి కోరిక ఒకటే ఎస్టీ సాధన అనే నినాదం ఇచ్చుకుంటూ మేము ఇక్కడ రాయచోటి ఎమ్మెల్యే గారైనా మినిస్టర్ గారైనా రాంప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చి మా వినతి పత్రాన్ని తెలియఇచ్చి, అలాగే అసెంబ్లీలో మమ్మల్ని ఎస్టీలో చేర్చే విషయమై వాయిస్ ఇవ్వాల్సింది కోరడం ఉంది. అలాగే రాంప్రసాద్ రెడ్డి సార్ కూడా ఎంతో స్పందించి మీకు చాలా అన్యాయం జరిగింది, 56 ఏళ్ళ నుంచి మీరు 70 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నారు, కావున నేను కూడా అసెంబ్లీలో మా వాయిస్ వినిపిస్తాను వాల్మీకులు ఎస్టీలో చేర్చే విషయమై అని చెప్పేసి మాకు వాగ్దానం చేయడం జరిగింది. కావున మేము రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై వాల్మీకి. లోనే ఈరోజు ఢిల్లీలో కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిందంటే అక్కడ హిందూ మతము, హిందూ అనే పదంతోనే అక్కడ ఢిల్లీలో మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు పోయి చెప్పి అక్కడ చేసిన దానివల్లే ఢిల్లీలో కూడా హిందువులందరూ ఒకటిగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకు ఢిల్లీలో కూడా బీజేపీ గెలిచడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి మోదీ గారి పైన ప్రజలు చాలా నమ్మకం పెట్టుకొని హిందువులకు కానీ మరియు దేశాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఉగ్రవాదుల నుంచి కాపాడటంలో కానీ ప్రపంచంలోనే భారతదేశానికి ఖ్యాతి తెస్తాడనే ఉద్దేశంతోనే అక్కడ కానీ గెలిపించారు. కావున ఇదే క్రమంలోనే ప్రధానమంత్రి గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ మా వాల్మీకులకు మీరు ఒకప్పుడు మీ వాయిస్ ఇచ్చారు, వాల్మీకులు మేము వస్తూనే ఎస్టీలో చేరుస్తామని. ఈ క్రమంలోనే మేమందరం మీకు మా ఎమ్మెల్యేల ద్వారా వినతి పత్రాలు ఇచ్చుకుంటూ పోతున్నాము. మీ దృష్టికి వచ్చిన వెంటనే వాల్మీకులను మమ్మల్ని మా కష్ట సుఖాలు గ్రహించి నిరుపేదలైన వాల్మీకులు నిరక్షరాస్యత, చదువులు లేక, ఉద్యోగాలు లేక, భూములు లేక, మేము చిన్న చిన్న గలాట్లకు పోతా పని పాటలు లేక, కులవృత్తి కూడా లేదు. కావున మమ్మల్ని గ్రహించి ఎస్టీలో చేరిస్తే ఏ ప్రభుత్వాలు అయితే మాకు ఎస్టీలో చేరుస్తాయో మా యావత్తు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాల్మీకులందరూ ఆ ప్రభుత్వాలకు రుణపడి ఈరోజు మనము ఆ రోజు మహాత్మా గాంధీ మనకు స్వాతంత్రం ఎలా తెచ్చాడో ఆ గాంధీ గారిని ఎలా గుర్తుపెట్టుకున్నామో ఈరోజు మన కులానికి మన జాతికి మేలు చేసిన ప్రభుత్వాలను కానీ నాయకులు కానీ మా గుండెల్లో పెట్టుకొని ఎప్పుడు ఎల్లవేళలా ఆ ప్రభుత్వాలకు ఓట్లు వేసి గెలిపించి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకొని జై వాల్మీకి. ఈ అవకాశం ఇచ్చిన రాయచోటి ప్రజలకు, అన్నమయ్య జిల్లా ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే కాలంలో మనము ఎన్నో ఇట్లా పోస్టల్ బ్యాలెట్ల ఉద్యమం కానీ నిదానంగా కొన్ని రోజుల తర్వాత రోడ్ల మీదకి వచ్చి అడిగే కాలం కూడా వస్తుంది. అలాగే మనకి ఈరోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు కూడా మనకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వాల్మీకులు ఎస్టీలో చేర్చమని ఒక వాయిస్ ఇచ్చారు. అలాగే మన సంఘం, మన కులం వాళ్ళంటే కాలువ శ్రీనివాసులు, అంబికాన్న గారు, పార్థసారథి గారు వీళ్ళందరూ ఇస్తున్నారు. కానీ ఏరే కులాల వాళ్ళు కూడా మన బాగోగులు చూడలేక వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఒక రెడ్ల కులాలే మనల్ని ఎస్టీలో చేర్చమని అడుగుతున్నారు. కావున ఏ కులం వారైనా కానీ మమ్మల్ని ఎస్టీలో చేరిస్తే వాళ్లకు మా జాతి యావత్తు మేము ఉన్నంతకాలము వాళ్ళకు తోడుగా ఉంటామని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాల్మీకి.